జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాల హుస్నాబాద్లోని 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం అందించడానికి ముందుకు వచ్చిన హుస్నాబాద్ వాసవి క్లబ్ సభ్యులు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వాసుదేవరెడ్డి మాట్లాడుతూ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు సాయంత్రం 5:45 వరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నందున ప్రభుత్వం అల్పాహారం అందించకపోవడం వల్ల ఆకలి వల్ల చదువుపై ఏకాగ్రత కనబరచడం లేదని, ఈ విషయంగా దాతలు సహకరించాలని కోరగానే వాసవి క్లబ్ వారు ముందుకు రావడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షులు నూక సంపత్ మాట్లాడుతూ విద్యార్థులు సాయంత్రం ఆకలితో ఉండడం వల్ల చదువు పట్ల ఆసక్తి ఉండదని, కావున ఇలాంటి అల్పాహారం అందించడం వల్ల మంచిగా మరిన్ని ఎక్కువ మార్కులు సాధిస్తారని తెలిపారు. వనిత క్లబ్ అధ్యక్షురాలు రాగి కవిత మాట్లాడుతూ విద్యార్థులకు 10వ తరగతి అతి ముఖ్యమైనదని కనుక మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరింత చదువు ఉన్నత శిబిరాలకు చేరుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు శ్యామ్ సుందర్, కొండూరి శ్రీకాంత్, కొండూరి శ్రీనివాస్, వాసవి వనితా సభ్యులు గౌరిశెట్టి రాణి, సంధ్యారాణి, పాఠశాల ఉపాధ్యాయులు వీరారెడ్డి, వెంకటరమణారెడ్డి, సువర్ణలీల, రాజమల్లు, రమాదేవి, రమేష్, పిడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పడుతున్నాయి.
అది మెల్లగా నీకు అంతది కదా, ఒక చైర్ ఎక్కి అది ఇక్కడ ముందు పెట్టుకుందాం.
రా ఇట్రా తమ్ముడు, ఇట్రా. వీడియో అవుతుందా నీకు? ఇది పట్టుకో, అట్లా పట్టుకో, పడేకు. బంద్ చేయమన్నప్పుడు ఒక బంద్ అవుతుంది.
మీద బండి ఉంది, రోహిత్, అది పట్టుకోరా. రోహిత్ ఇద్దరు రండి ఇక్కడ. ఆ రౌతులను పడి ఆ బ్యానర్.
వీడియో తీయండి ఒకరు కంటిన్యూస్ గా.
లాస్ట్ ఇయర్ ఈసారి చేంజ్ అయింది గవర్నమెంట్. దీనికి ప్రతిఫలం చూపెట్టాలి మీరు ఎగ్జామ్స్లలో.
మీకోసమే 10th class కదా, లైఫ్
అమ్మాయిలు ఒక రౌండ్ చేయండి, అబ్బాయిలు ఒక రౌండ్. మేము కూడా అంతే ఈ స్కూల్లో
ఫుడ్ కూడా తెస్తాం ఇంకా, ఇదే కాదు. ఫస్ట్.